మూడు పార్టీలని, మూడు బీఆర్ఎస్ ఉంది, బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది. ఈ పార్టీల చరిత్ర ఏంది అనేది మీరు చూడాలి. పార్టీల నడవడిక ఏంది, వీళ్ళకి అధికారం వస్తే ఏం చేస్తారు, ఎవరి గురించి వీళ్ళు తాపత్రయపడతారు, ఎవరి మంచి కోరుతారు, రైతుల కోసం ఏం చేస్తారు, పేదల కోసం ఏం చేస్తారు, గిరిజనుల కోసం ఏం చేస్తారు, ముస్లిం మైనార్టీల కోసం ఏం చేస్తారు, వీళ్ళ నడవడిక ఏంది అనేది ఒకసారి విచారించి మీరు ఓటేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మనం ప్రజాస్వామ్య దేశంలో ప్రజల దగ్గర ఉండే ఒకటే ఒక ఆయుధం మీ యొక్క ఓటు. ఆ ఓటు ఆషామాషిగా వేయద్దు, ఎవరో చెప్పినని వేయద్దు. ఎందుకంటే రాబోయే 5 సంవత్సరాల మీ భవిష్యత్తును, మీ తలరాతను రాస్తుంది మీ సొంత ఓటు. అందుకే చాలా జాగ్రత్తగా ఆలోచించి వేయాలి. ఇటు అభ్యర్థిని చూడాలి, అభ్యర్థి వెనకాల ఉన్నటువంటి పార్టీని కూడా చూసి మీరు నిర్ణయం తీసుకుంటే మంచి న్యాయం జరిగే అవకాశం ఉంటుంది, ప్రజలందరికీ కూడా సమాజానికి లాభం జరిగే అవకాశం ఉంటుంది. ఆషామాషిగా ఓటేస్తే 5 సంవత్సరాలు చెడిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మీ అందరికీ తెలుసు, బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ ప్రజల హక్కుల కోసం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం. 14 సంవత్సరాలు తిరుగులేని పోరాటం చేసి చివరికి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మొండికేసి మనల్ని మోసం చేసే ప్రయత్నం ఉంటే కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో ఏదో ఒకటి తేలాలని ఆమరణ దీక్ష చేసి మనం అందరం కలిసి కొట్లాడితే మన రాష్ట్రం మనకు సాకారమైంది. ఈ 10 సంవత్సరాల నుంచి ప్రభుత్వం జరుగుతూ ఉంది. మీ అందరిని కూడా కోరేది, బాబు అనద్ద సైలెంట్గా ఉండాలి, మీటింగ్ తర్వాత మాట్లాడదాం. కాంగ్రెస్ చరిత్ర కూడా మీరు చూసినారు. 50 ఏండ్లు ఈ దేశాన్ని పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ రాష్ట్రంలో, అక్కడ దేశంలో కూడా. వాళ్ళు ఏం చేసినారో మీకు తెలుసు వాళ్ళ కాలంలో. ఇప్పుడు బీఆర్ఎస్ కాలంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కోరేది, ఈ రెండింటిని బేరీజు వేసి ఏది నిజమైనటువంటిది ఏది మంచిది అనేది ఆలోచించి మీరు నిర్ణయం చేస్తే చాలా బాగుంటుంది. ఈ విషయాలు మీ గ్రామాలలో చర్చ పెట్టాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. తెలంగాణ రాష్ట్రం కాకపోతే మనకి ఇలా ఆసిఫాబాద్ జిల్లా కూడా కాకపో. ఎన్నో ప్రయత్నాలు చేసినా ఎవ్వరు కూడా ఆసిఫాబాద్ జిల్లా చేయలే, మీరు కూడా ఎవ్వరు అనుకోలే. ఈ మారుమూల ప్రాంతంలో ఇక్కడ ఆసిఫాబాద్ జిల్లా ఇద్దని కలలు కూడా ఎవరు అనుకోలే. కానీ ఎలా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి, గిరిజన బిడ్డలకు న్యాయం జరగాలి కాబట్టి, పేద వర్గాలకు న్యాయం జరగాలి కాబట్టి ఈ మారుమూల ప్రాంతాన్ని జిల్లా చేసినట్టయితే ఇలా ప్రభుత్వమే మీ ముందర ఉన్నట్టుంటుంది కాబట్టి ఆ విధంగా ఇలా ఆసిఫాబాద్ జిల్లా అయింది. మీరందరూ చూస్తుండగా బ్రహ్మాండమైన కలెక్టరేట్ కట్టుకున్నాం, బ్రహ్మాండమైన ఎస్పీ ఆఫీస్ కట్టుకున్నాం. అది నేనే మొన్న వచ్చి ఇనాగరేషన్ కూడా చేసిన, మీ అందరికీ తెలుసు. ఆ విధంగా ఆసిఫాబాద్ జిల్లా కావడంతో ఇక్కడ మరొక మంచి మేలు జరిగింది. గతంలో పేపర్లలో చాలా వార్తలు వచ్చేది, వర్షాకాలం వచ్చిందంటే గుట్ట మీద గూడెం, గుట్ట కింద వాగుల నీళ్లు, ఆ చెలిమెలల్లా కలుషితమైన నీళ్లు దాగి మన్యం పట్టిన మంచం పట్టిన మన్యం అని చెప్పి వార్తలు వచ్చేది. అంటురోగాలతో చాలామంది చనిపోయేది ఆ కలుషితమైన నీళ్లు తాగి. ఈరోజు ఆ బాధ పోయింది. ఎవరు కూడా కలలో ఊహించలే ఆదిలాబాద్లో, ఆసిఫాబాద్లో మెడికల్ కాలేజీ వస్తుందని ఎవరు అనుకోలే. ఈరోజు ఆసిఫాబాద్లో మెడికల్ కాలేజీ రావడం, మెడికల్ కాలేజీతో పాటు వందలాది పడకలు ఉండేటువంటి మంచి హాస్పిటల్ రావడం ఇక్కడ మన్యం బిడ్డలందరికీ కూడా మంచి జరిగిందని నేను మనవి చేస్తూ ఉన్నా. తెలంగాణ కోసం పోరాటం చేసిన మహాయోధుడు, జల్ జంగల్ జమీన్ నినాదం ఇచ్చి కొట్లాడినటువంటి మహాయోధుడు మన కొమురం భీం. కొమురం భీం పేరు మీద అందుకే ఆసిఫాబాద్ జిల్లాకు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా అని చెప్పి నేనే పేరు పెట్టిన కావాలని చెప్పి మీ అందరికీ కూడా తెలుసా విషయం. కొమురం భీం యొక్క పోరాటం చేసిన స్థలం కెరమెరి ఘాట్స్లో ఏ గవర్నమెంట్ కూడా పట్టించుకోలే. ఎలక్షన్ తర్వాత 2014 తర్వాత అక్కడ స్వయంగా నేనే వచ్చి కొమురం భీం గారికి బ్రహ్మాండమైనటువంటి స్మారక చిహ్నాన్ని కూడా మనం అక్కడ నిర్మాణం చేసుకున్నాం. ఇలా జిల్లా పేరు కూడా పెట్టుకున్నాం. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందున్న విషయాలు, ఇవన్నీ కూడా జరిగినాయి. మిమ్మల్ని ఒకటే మాట నేను కోరుతా ఉన్నా, పార్టీల చరిత్ర ఆలోచించాలని. కాంగ్రెస్ పార్టీ ఉన్న తెలంగాణను ఊడగొట్టి మనల్ని జబర్దస్తిగా ఆంధ్రాలో కలిపింది. 58 ఏండ్లు హరిగోసపడ్డాం మనం. కరువులు, వలసలు, మంచినీళ్ళు లేవు, కరెంటు లేదు, సాగునీళ్ళు లేవు, చాలా బాధపడ్డాం. ఎక్కడ కూడా అభివృద్ధి లేదు, అవన్నీ బాధలు పడ్డాం. బతకబోవుడు, వలసబోవుడు. మహబూబ్నగర్ లాంటి జిల్లా అయితే